కాశీకి వెళ్ళి వచ్చిన తర్వాత kukka మెడలో gareladanda ఎందుకు వేస్తారంటే ఫ్రెండ్స్, కాలభైరవ దేవుని యొక్క ఆనందకరమైన అనుగ్రహంతో మనం ఆ కాశీ విశ్వేశ్వర స్వామి వారి దర్శనం బహు గొప్పగా చేసుకున్నాం కాబట్టి ఆ యొక్క కృతజ్ఞతతో సమారాధనకు ప్రతీకగా మనము కాలభైరవుని యొక్క వాహనమైనటువంటి కుక్కకి మనము పూజించి మనము gareladanda మెడలో కడతాము. గారెలు మాత్రమే ఎందుకు కట్టాలి అంటే ఫ్రెండ్స్, కాలభైరవుడు వాహనమైనటువంటి కుక్కకి గారెలు అంటే ఎంతో ఇష్టం. అందుకని గారెలను దండగా చేసి ఆ దండను మెడలో వేసి మనము పరిపూర్ణమైనటువంటి హృదయంతో దండం పెట్టుకొని, తండ్రి నీ దయ వల్ల మేము కాశీ విశ్వేశ్వరుని దర్శనానికి వెళ్ళి క్షేమంగా తిరిగి ఇంటికి వచ్చాము అని దండం పెట్టుకొని మనము ఆ కాలభైరవుని యొక్క ఆశీర్వాదమును అనుగ్రహమును మనము పొందాలి. మనం పెట్టినటువంటి గారెలు భోజనము అవి తింటే మనకి స్వయంగా స్వామివారు స్వీకరించినట్లుగా మనం భావిస్తాము. ఆ విధంగా ప్రసాదం స్వీకరిస్తే మనము సాక్షాత్తు ఆ స్వామివారి అనుగ్రహం పొందిన వారం అవుతాము. అలా పొందటం వలన మనకి ఎటువంటి చెడు కానీ అనారోగ్యాలు కానీ ఉండవండి. చాలా మంచిది. ఇది కాలభైరవుని యొక్క చరిత్ర అండి. ఇది తెలియచేయటం కోసం నేను వాయిస్ ఇచ్చాను. Thank you friends. Friends, నా వాయిస్ చాలా హార్డ్గా ఉంది, అయినా కానీ నేను మీతో ఈ విషయాన్ని షేర్ చేసుకోవాలి అని, ఎందుకంటే ఇప్పుడు అందరూ కుంభమేళకి వెళ్ళి వస్తున్నారు కాబట్టి వాళ్ళు ఇవి చేయాలి కాబట్టి నేను చెప్పాలి అని అనుకొని ఈ వీడియో చేస్తున్నాను. ఫ్రెండ్స్, కాశీకి వెళ్ళిన వాళ్ళు ఖచ్చితంగా కాలభైరవుని దర్శనం చేసుకొని కాశీ విశ్వేశ్వర దర్శనం చేసుకోవాలి. లేదా కాశీ విశ్వేశ్వర దర్శనం చేసుకున్న తర్వాత అయినా కాలభైరవుని దర్శనం చేసుకున్న తర్వాతనే మనము రావాలండి. చాలామంది తెలియక లేదా టైం లేక దర్శనం చేసుకోకుండా వస్తారు. మనం వెళ్ళిన ప్రయోజనం అనేది మనకు ఉండదండి. ఖచ్చితంగా దర్శనం చేసుకొని వస్తే మనకు కుంభమేళ లేదా కాశీయాత్ర చేసిన ఫలితం ఉంటుంది. ఈ వీడియో చూసినందుకు మీ అందరికీ నా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.